నమస్కారం. తెలంగాణలో ఒకవైపు మాదక ద్రవ్యాల పెద్ద ఎత్తున సరఫరా వినియోగం పెరుగుతున్న క్రమంలో, మరి హైదరాబాద్ మాదక ద్రవ్యాల అడ్డాగా మారుతున్న సమయంలో మరి మరో మహమ్మారి ఇవాళ ఒక ముగ్గురిని కబళించింది. ఇంకో ఇద్దరు ముగ్గురు ప్రమాద స్థితిలో ఉన్నారు. కల్తీ కళ్ళు వల్ల ఒక 3 కళ్ళు డిపోల్లో, హైదరాబాద్లోని కళ్ళు డిపోల్లో పెద్ద ఎత్తున మారణహోమం జరిగింది. దాదాపు 30-40 మంది అస్వస్థతకు గురయ్యారు. అందులో ముగ్గురు చనిపోయారు. ఇంకా కొందరు మరణావస్థలో ఉన్నారంటున్నారు. ఒకరిద్దరు పెరిగే అవకాశం ఉంది మృతుల సంఖ్య. ఈ దశలో చూసుకుంటే మనకు ఈ కల్తీ కళ్ళు వివాదం కూడా పెద్దది అంటున్నది. ఎందుకంటే మరి ప్రతిరోజు కళ్ళు డిపోలు అమ్మేది విషమా కల్లా? ఇప్పుడు మనం పాల గురించి చెప్పుకుంటాం. పాల ఉత్పత్తికి పశువు సంపదకు లెక్క చూసుకుంటే దానికి 10 రెట్లు వాళ్ళ పాలు రాష్ట్రంలో సప్లై అవుతుంది. రాష్ట్రంలో దేశం కూడా అదే పరిస్థితి. మరి పశువులు లేకుండా పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఇవాళ తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ లేకుండా కళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నట్లు లెక్క. రాష్ట్రంలో ఉన్న తాటి కళ్ళు చెట్లను చూసుకుంటే, మనకు తాటి ఈత చెట్లను చూసుకుంటే వాటి నిష్పత్తికి ఇప్పుడు సప్లై అయ్యే కళ్ళుకి ఏమాత్రం సంబంధం లేదు. చూపెడతారు సోర్స్ ఎక్కడిదంటే పలానా ఈత తోట ఉంది ఇక్కడ, పలానా తాటి వనం ఉంది ఇక్కడ అని కొన్ని చూపెడతారు. అది ఎందుకు సరిపోదు? దానికి అక్కడ ఉత్పత్తి అయ్యే కళ్ళుకు అక్కడ రోజు గీసి ఆ కళ్ళుకు లెక్క కడితే దానికి 10 రెట్లు 20 రెట్లు కళ్ళు డిపోలు అమ్ముతున్నారు. ఇప్పుడు ఈ 3 కళ్ళు డిపోల్లో జరిగిన ఏదైతే కల్తీ కళ్ళు ఉన్నదో అదంతా ఒకే సరఫరాదారు ఉన్నారని ఒక అర్థమవుతుంది. కనుక మొత్తం మీద క్లోరోఫామ్ కానీ ఇవన్నీ కొంచెం ఎక్కువ మోతాదులో కలిపితే ఇటువంటివి సంభవిస్తాయని అంటున్నారు. కనుక అంత కుంకుడు రసము అంటే ఇప్పుడు పాలు ఎట్లాగూ రసాయనాలు తయారు చేస్తున్న యూరియాతో ఇట్లా ఇది కూడా అట్లాగే తయారవుతుంది అంటున్నారు. దానిలో మోతాదు మించితే మరణాలు సంభవిస్తున్నాయి, జరుగుతుంది చూస్తున్నారు. అంటే యాక్చువల్గా ప్రభుత్వానికి ఒక విధానం లేకపోతే కళ్ళు మీద కావచ్చు, మద్యం మీద కావచ్చు, లేకపోతే అంతర్జాతీయంగా జరిగే మాదక ద్రవ్యాల సరఫరా కావచ్చు, వీటి మీద విధానం లేకపోతే కష్టం అవుతుందంటే. ఏ ప్రభుత్వమైన దేశంలో చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయం అంటే రిజిస్ట్రేషన్లు, లేకపోతే పన్నులు ఎట్లాగో ట్యాక్సెస్ జిఎస్టీ వస్తుంది. జిఎస్టీ తర్వాత అంత పెద్ద ఎత్తు వచ్చేది రెండే రెండు, అయితే ల్యాండ్ మన ఆస్తుల రిజిస్ట్రేషన్లు, మూడోది మనకు మద్యం మీద వచ్చే ఆదాయం. మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఎన్ని రోజులు భావిస్తారో అన్ని రోజులు ఇది జరుగుతూనే ఉంటుంది అంటాను నేను. అంటే ఇవాళ కొత్త కాదు, మన తెలంగాణ హైదరాబాద్ స్టేట్లో ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసే 56లో కలిసినప్పుడు విశాలాంధ్ర ఏర్పడ్డప్పటికే అప్పట్లోనే మిగులు బడ్జెట్తో 5 కోట్ల రూపాయల, ఆనాడు 5 కోట్ల అంటే ఇవాళ 5,000 కోట్లు అన్నట్టు, వరంగా చెప్పండి 15,000 కోట్లు అనొచ్చు. 56లో 5 కోట్ల రూపాయలు అదనపు బడ్జెట్తో అంటే మిగులు బడ్జెట్తో తెలంగాణ అప్పుడు విడిపోయిన తెలంగాణ ఉన్నది.
అంటే అప్పుడు హైదరాబాద్ స్టేట్లో ఉన్న మహారాష్ట్ర ప్రాంతాలను మహారాష్ట్ర కలిపి, కర్ణాటక ప్రాంతాలను కర్ణాటక, హైదరాబాద్ కర్ణాటకలో కలిపి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేసినప్పుడు ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణకు సంబంధించిన ఆదాయం ఏదైతుందో ఆంధ్రప్రదేశ్ ఆదాయానికి మించి ఒక 5 కోట్లు ఎక్కువ ఉన్నది మరి. అందుకని అప్పుడు కూడా ఎందుకన్నారు, మద్యం తాగే వాళ్ళు ఎక్కువ మంది తెలంగాణలో మద్యం తాగుతారు, పండుగ వచ్చినా పబ్బం వచ్చినా చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అంటే చావుకైనా పెళ్లికైనా మద్యమే తాగుతారు అని దాని మీద మద్య వినియోగం ఆంధ్రప్రదేశ్ కంటే, ఆంధ్రాలో ఇప్పుడు ఉన్న ఆంధ్ర కంటే తెలంగాణలో ఎక్కువ ఉండేది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. హైదరాబాద్ నగరంలో ఉన్నట్టే మరీ ఇంకెక్కువ ఉంటుంది. కనుక ప్రధానంగా ఈ మద్యం మీద ప్రభుత్వాలు నడుస్తూ, మద్యం మీద ఆదాయంతో ప్రభుత్వాలు నడుస్తుంటే మరి ఇట్లాంటి కల్తీ కళ్ళు మరణాలు సంభవిస్తూనే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఎన్టీ రామారావు గారు వారుని వాహిని అని సారా నిషేధం తర్వాత అంటే ప్రభుత్వ సారాయి దుకాణాలు పెట్టి సారా పెట్టిండ్రు, చీప్ లిక్కర్ ఎట్లా ఉంటాయి కనుక మొత్తం మీద మద్య నిషేధం అమలు చేసే కన్నా ముందు మనకు ప్రభుత్వ సారా దుకాణాలు పెట్టి ప్రసాదులు పెట్టి చేసిండు. తర్వాత ట్యాంక్ బండ్ మీద నీరా అమ్మించిండు ఆయన, కళ్ళు నీరా ఇవన్నీ అమ్మించిండు. ముఖ్యంగా నీరా అయితే చాలా పెద్ద ఎత్తున ప్రసిద్ధి పొందింది. కానీ ఎన్టీ రామారావు గారు చేసిన ప్రయత్నం ఏంటంటే ఆరోగ్యకరమైన చెట్ల కళ్ళను తాగడం తప్పు కాదని అది నీరా ప్రయోగం చేసిండు. నీరా కనుక తెల్లారితే సూర్యరశ్మి తాకితే పులిసిపోతే మళ్ళీ అది కూడా కలుగా మారుతుంది. కలుగా మారకముందే ఉదయాన్నే నీరా అమ్మేవాళ్ళు. నీరా ప్యాకెట్లు కూడా మనకు ట్యాంక్ బండ్ మీద అమ్మిన సందర్భం చూసాం మనం. సరే, ఆ ప్రయోగం ఇప్పుడు చేసే కష్టమే. ఎందుకంటే ఆనాడన్న ఈత చెట్లు దాదాపు 40 ఏళ్ళ క్రితం కనుక, 40-45 ఏళ్ళ క్రితం కనుక ఆనాడు ఈ నీరా ఇవన్నీ చేయడానికి ఈత చెట్లు బతికి ఉన్నాయి. కానీ ఇవాళ చాలా కష్టంగా ఉన్నది. అందుకని హరితహారంలో గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈత వనాలు నాటించారు ఎక్కువ ఎక్కువ. తాటి వనాలు పెంచడం కష్టం, తాటి చెట్టు కళ్ళు రావడానికి టైం బాగా పడుతుంది. ఈత వనాలు అట్లా కాదు, 3-4 ఏళ్లలో ఈత చెట్లు కళ్ళుకు వచ్చేస్తాయి. అట్లానే ఇప్పుడు ఈసారి హరితహారంలో కూడా ఈత వనాలు పెంచమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మంచిది అంటున్నారు. కానీ మొత్తం మీద ఎన్ని వనాలు పెంచినా రాష్ట్రంకు అవసరమైన కళ్ళు ఏదైతే ఈత కళ్ళు కావచ్చు, తాటి కళ్ళు కానీ ప్యూర్ కళ్ళు దొరకడం లేదని ఒక అంశం. దాన్ని తగ్గట్టుగానే అక్రమార్కులు ఏం చేస్తున్నారంటే కల్తీ కళ్ళు తయారు చేసి దాని ద్వారా ప్రాణాలు పోతూనే ఉంటాయి, కేసులు అయితేనే ఉంటాయి. తర్వాత మళ్ళీ ఆ కేసు ఏమైందో అతీకత ఉండదు. కనుక నేను ప్రభుత్వానికి సలహా ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు ఈ మరణ మృదంగం అవుతుంది ఒక రకంగా తెలంగాణలో కల్తీ కళ్ళుతోని మారణ హోమం జరుగుతున్నది. దీన్ని అరికట్టాలంటే 3-4 పాటించాలి. ఒకటి, కళ్ళు ఉత్పత్తి ఎక్కడైతుందో దాన్ని ప్యూర్ కళ్ళు 50 కాదు 100 పెట్టినా ఎవరైనా తీసుకుంటారు, అదొకటి. రెండోది ఏంటంటే మద్యం మీద ఆధారపడకుండా చేసే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు రేపు ఇంకో 10 ఏళ్ళ డిమాండ్ అనుసరించి చూసుకుంటే ఈత వనాలు కానీ, తాటి చెట్ల ఈత చెట్ల తోటలు కానీ, తాటి వనాలు కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది. దానికి అదే ముఖ్యంగా మిగతా IMFL లాగా 10 రూపాయల మందును 100 రూపాయలకి అమ్మే చీప్ లిక్కర్ చూస్తున్నాం కదా, 10 రూపాయలు కూడా తయారవుతుంది, 100 రూపాయలకి అమ్ముతున్నారు. కనుక ఇవన్నీ చూసుకుంటే ఇవాళ ఈ మారణ హోమం అంటే కల్తీ కళ్ళు నివారించాల్సిందే, లేకపోతే అమ్మకుంటూ ఊరుకోండి, కళ్ళు డిపోలు బంద్ చేయండి. ఇప్పుడు ఎట్లా 3 బంద్ చేసిండ్రు, నష్టం ఏమున్నది. రెండోది ఏంటంటే మందు కలపకపోతేనే కొన్నిసార్లు ప్రాణం పోతున్నాయి అంటున్నారు. చాలాసార్లు చూస్తే మనకు మందు కల్తీ అంటే కల్తీ మందు కళ్ళు అలవాటైన తర్వాత చాలామంది నికార్సైన కళ్ళు పోస్తే ఆ కళ్ళు డిపో మేనేజర్ని కానీ కళ్ళు డిపో యజమాన్యాన్ని కానీ తంతున్నారు, కొడుతున్నారు. ఒకవేళ అది మందు కలపకపోతే పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి వారం రోజులు 10 రోజులు కూడా ఆసుపత్రులు చేరే సందర్భాలు చూసాం మనం. అంటే ప్యూర్ కళ్ళుగా నమ్మితే ఇది సరైన కళ్ళు కాదని, అసలుకు నకిలీకి తేడా తెలియని పరిస్థితులలో నకిలీ ఏదైనా నకిలీని ఇష్టపడుతున్నారు, అసలుని పక్కన పెడుతున్నారు. నిజమైన అసలు పాలు బర్రె పాలు తెస్తే, ఆవు పాలు తెస్తే అవి కల్తీ అనుకుంటున్నాం. ఏవైతే పాలు కల్తీ చేస్తారో అవే నిజం అనుకుంటున్నాం. ఎందుకంటే చిక్కగా ఉంటుంది, ఫ్యాట్ వస్తుంది, అన్ని రకాలు చేస్తారు కదా, బురుగు వస్తుంది. ఇది అంతే. కళ్ళు కూడా కుంకుడుకాయ రసాలు, అట్లాగే కొంత యూరియా, దాంతోపాటు రకరకాల క్లోరోఫామ్ లాంటి మత్తు పదార్థాలు వేసి దాన్ని కలిపి ఇవాళ విషాన్ని, కాలకూట విషాన్ని కళ్ళు రూపంలో అమ్ముతున్నారు. ఈ కాలకూట విషం దాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారా లేకపోతే ఎట్లా అని ప్రజలు ఆలోచన చేయాలి. దానికి తగ్గట్టుగానే మనకు ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేయాలి. ఏమనంటే ఇవాళ డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టాలి. నిజంగా చెప్పాలంటే మనకు చాలా ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా డీ అడిక్షన్ సెంటర్స్ ఉండే, ఇప్పుడు మెల్లగా తక్కువైనాయి. కానీ మన హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రం అంతా కూడా డీ అడిక్షన్ సెంటర్ పెట్టి అది మద్యం కావచ్చు, మద్య పదార్థాలు కావచ్చు, లేకపోతే కల్తీ కళ్ళు కానీ తాగకుండా చాలా వరకు అరికడితే మంచిది అంటున్నాను. కళ్ళు మానండోయ్ కళ్ళు తెరవండోయ్ అని ప్రబోధించే మళ్ళీ మన ప్రబోధ గీతాలు రావాల్సిన అవసరం ఉంది. మన ప్రజలు కూడా కళ్ళు మానాలి, కళ్ళు తెరవాలి. అప్పుడు మాత్రమే కుటుంబాలు బాగుపడతాయి, కుటుంబ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, దాని తర్వాత వాళ్ళ పిల్లల చదువులు బాగుపడతాయి, కుటుంబం మొత్తం అంత ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. కనుక కళ్ళు తాగే వాళ్ళని మానమని కోరుతూ దానికి అవసరమైన ఎక్సైజ్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖను ప్రొహిబిషన్ను బాగా అమలు చేస్తే చాలా వరకు దాన్ని అరికట్టవచ్చని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం ఈ కల్తీ కళ్ళు మరణాలు తగ్గించాలంటే అసలైన కళ్ళును అమ్మే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు మద్య నిషేధం వైపు, మద్య నియంత్రణ వైపు పోవాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను.